Hi hello friends, welcome back to Pravalika Raj కథల ప్రపంచం. ఈరోజు పల్లెటూరి పెళ్ళాం పట్నం మొగుడులోని పార్ట్ 3 చూసేద్దాం. మెల్లగా తలపైకి ఎత్తి చూసిన రాధ అక్కడ పెళ్లి కొడుకు ప్లేస్లో ఉన్న క్రిష్ని చూసి ఆశ్చర్యంగా ఫీల్ అయ్యి తన ప్రమేయం లేకుండానే నువ్వా అని పైకి అనేసింది. రాధ మాటలకి క్రిష్ అందంగా నవ్వేసరికి తను ఎక్కడ ఉన్నది గుర్తుకు వచ్చి సైలెంట్ అవుతుంది. అప్పుడే రాధా చెవి దగ్గరికి వచ్చిన వర్ష, అక్క నీకు బావగారు నచ్చారా అని చిన్నగా చెవిలో అడుగుతుంది. దానికి రాధ ఏం చెప్పాలో తెలియక మౌనంగా ఉంటుంది. మళ్ళీ వర్షానే మాట్లాడుతూ, అక్క నాకు అంతా తెలుసు, నీతో ఆ రోజు బావగారు మాట్లాడిన మాటలు, నువ్వు అతనికి చెప్పిన ఆన్సర్ అన్నీ నేను విన్నాను. నాకు తెలుసు అక్క నీకు కూడా బావగారు అంటే ఇష్టమని, కానీ అమ్మకి భయపడి నువ్వు ఒప్పుకోలేదు కదా అని అడుగుతుంది. దానికి కూడా రాధ మౌనంగా ఆలోచిస్తూ కూర్చుందే తప్ప ఎలాంటి బదులు ఇవ్వలేదు. అప్పుడే క్రిష్, బామ్మ నేను రాధతో కొంచెం ఒంటరిగా మాట్లాడొచ్చా అని అడుగుతాడు. బామ్మ ఏంటి క్రిష్, నువ్వు నన్ను అమ్మమ్మ అని పిలవాలి అని చెబుతుంది విశాలాక్షి. సరే అమ్మమ్మ అలానే పిలుస్తాను అని సిగ్గుపడుతూ అంటాడు క్రిష్. క్రిష్ సిగ్గును చూసి నవ్వుకుంటూనే రాధ వైపుకు చూసి, అమ్మా రాధా బాబుని అలా గార్డెన్లోకి తీసుకువెళ్ళు అని చెబుతుంది. సరే అని రాధ పైకి లేచి క్రిష్ వైపుకు చూసి ముందుకు నడుస్తుంది. క్రిష్ కూడా రాధాని ఫాలో అవుతాడు. అలా ఇద్దరు కలిసి గార్డెన్లోకి వెళ్తారు. కవిత ఏం మాట్లాడకుండా మౌనంగా కూర్చొని వాళ్ళ వైపుకి నిప్పులు చెరిగే కళ్ళతో చూస్తూ ఉంది. రాధా అని పిలుస్తాడు క్రిష్. హా క్రిష్ చెప్పండి అని అంటుంది రాధ. అంటే నువ్వు నన్ను ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయలేదు కదా? అవును క్రిష్, నువ్వు ఏదో సరదాగా అన్నావు అని అనుకున్నా, అంతేకాని ఇంత సీరియస్గా తీసుకుంటావు అనుకోలేదు. హలో రాధమ్మ, సీరియస్ కాదు సిన్సియర్. ఇక్కడ నా ప్రేమ నిజంగా అయింది కాబట్టే నేను నీ దాకా రాగలిగాను. అవును అవును తెలుస్తుందిలేండి మీ సిన్సియారిటీ. ఆ రోజు బస్ స్టాప్కి వస్తా అని చెప్పి రాలేదు, కానీ ఇప్పుడేమో ఇంతింత పెద్ద మాటలు మాత్రం మాట్లాడుతున్నారు అని దొప్పి పొడుపుగా అంటుంది రాధ. ఓహో, అంటే అమ్మాయి గారు నా కోసం ఎదురు చూశారు అన్నమాట. నా ముందేమో అసలు నేనంటేనే పట్టనట్టు, నేను ఎవరో కూడా తెలియనట్టుగా ఉంటారుగా, మరి నా కోసం ఎలా ఎదురు చూశారు అంటావు అని కళ్ళు ఎగరుస్తూ అల్లరిగా అంటాడు క్రిష్. అబ్బా ఇలా దొరికిపోయాయేంటి? ఏంటే రాధా నీ నోట్లో అసలు మాట ఆగదా? వెనుక ముందు చూసుకోకుండా అనేయడమేనా? ఇప్పుడు చూడు ఈ బాబుకి అడ్డంగా దొరికిపోయావు, ఇంకా ఓ ఆట ఆడేసుకుంటాడు అని మనసులోనే అనుకుంటూ ఉంటుంది రాధ. మనసులో నిన్ను నువ్వు తర్వాత తిట్టుకునేవు, కానీ ముందు నేను అడిగిన దానికి ఆన్సర్ చేయండి అమ్మాయి గారు అని అల్లరిగా అంటాడు క్రిష్. అంటే మరి నువ్వే కదా శ్రీకి కాల్ చేసి వస్తా అన్నావు, అందుకే వస్తావేమో అని చూసా, అంతేకాని నువ్వు రావడం కోసం నేనేం ఎదురు చూడలేదు అని చిన్నగా నసుగుతూ బదులిస్తుంది రాధ. రాధ ఇబ్బంది అర్థమవుతుంటే నవ్వుకుంటున్నాడు క్రిష్.
నిజం, నేను నిజంగానే నీకోసం ఎదురు చూడలేదు. హో అవునా? అయితే మరి ఇప్పుడు నన్ను వెళ్ళిపో అని చెబుతున్నావా? నేను అలా ఎప్పుడన్నాను? అదేంటి అమ్మాయి గారు, మీరే కదా నా కోసం చూడలేదు అని అన్నారు. అలా అంటే మీకు నేను ఇష్టం లేదు అనే కదా. అలాంటి అప్పుడు నేను ఇంకా ఇక్కడ ఉండడం కూడా వేస్ట్నే కదా అని అక్కడి నుండి వెళ్తున్నట్టుగా వెనక్కి తిరుగుతాడు క్రిష్. అయ్యో నేను ఏదో ఊరికే అన్నాను, వెళ్ళకు అని కంగారుగా అంటుంది రాధ. ఆ మాటలు విన్న క్రిష్ నవ్వుకుంటూ, మరి ఇక్కడే ఉండిపో అని అంటున్నావా అని అడుగుతాడు. అంటే అది చెప్పండి అమ్మాయి గారు, మీ మాటలకి అర్థం ఏంటి? ఉండమనా వెళ్ళమనా? ఆ రోజు నేను నీకోసం ఎదురు చూశాను. ఏ రోజు? ఇందాక చెప్పాను కదా, మీరు వస్తా అని చెప్పగానే నిజంగానే వస్తారు అనుకొని నీకోసం చూస్తూ ఉన్నాను, కానీ నువ్వు ఎంతకీ రాలేదు అని బుంగమూతి పెట్టుకొని అంటుంది రాధ. హో సరే చెప్పారు కదా, అయితే ఇప్పుడు వెళ్తున్నా అని మళ్ళీ వెనక్కి తిరుగుతాడు క్రిష్. అదేంటి మళ్ళీ వెళ్తున్నావు? నువ్వే అన్నావుగా ఎదురు చూస్తే ఇష్టం ఉన్నట్టే అని, ఇప్పుడు అదే చెప్తుంటే మళ్ళీ వెళ్ళిపోతా అంటున్నావు అని ఈసారి కొంచెం ఉక్రోషంగా అంటుంది రాధ. ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for listening all. Please do like and subscribe my channel. Thank you.